నమస్కారం, వి.ఎన్.ఆర్ .న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు సుమలత. వార్తల ముందుగా హెడ్లైన్స్. ఐదేళ్లలో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తాం, మంత్రి లోకేష్. తిరుమల శ్రీవారి లడ్డు కల్తీపై పీఠాధిపతులు ఆగ్రహం వ్యక్తం. విచారణ జరిపించండి, ఆ తర్వాత మాట్లాడండి, బొత్స సత్యనారాయణ. టీటీడీలో చాలా అవినీతికి పాల్పడ్డారు, వైసీపీపై వర్ల రామయ్య సంచలన విమర్శలు. ఇక డీటెయిల్స్ చూస్తే, రాష్ట్రాభివృద్ధి కోసం ప్రభుత్వం భారత పరిశ్రమల సమైక్యతో కలిసి పనిచేస్తోందని IT శాఖ మంత్రి లోకేష్ స్పష్టం చేశారు. వ్యవసాయ ఆధారిత రాష్ట్రంగా ఏపీలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లకు అవకాశాలు ఉన్నాయన్నారు. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్పై ఇప్పుడు దృష్టి పెట్టామన్నారు. IT data సెంటర్లు, ఏఐ లాంటి సాంకేతికతల కేంద్రంగా విశాఖను తీర్చిదిద్దుతామన్నారు. ఐదేళ్లలో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు.
You know, Andhra Pradesh is a very peculiarly long state. It lends itself well for a very thematic ecosystem-based development. And if you look at successful models across the world, they've succeeded because of the ecosystem, and we understand that very well. So if you look at mobility, Anantapur is a focus, renewable energy, Kurnool is a focus, electronics manufacturing is between Chittoor and Kadapa districts both together. Sports infrastructure is also going to come there. Prakasam, the entire biofuel, is going to be a big thrust area for us. Where we are sitting, which is the Capital Region, uh, Region Development Authority, Guntur Krishna is going to be about capital. East-West Godavari, all of you know, is exceptionally doing well in aqua. We are very cognizant that we need to make it uh, sustainable aqua. So I've been talking to titans of industry of that sector to look at what are the investments as a state we need to do. So it could be the drainage, it could be the road infrastructure, the cold chain infrastructure. That's something we're talking to them. North Andhra is going to be our pharma, our I T destination. So we have a very clear roadmap, and this is what we're going to focus in terms of chasing investments. Saying that, in the last five years, I understand that uh, you've had some challenges. I've already been talking to all the Leaders. Specifically, they're related to incentives. Back then you had power holidays, you had issues with regard to water. We totally understand that. I would like to make one thing clear. Andhra is open for business. Back then we had Economic Development Board that led the entire outreach. We have revived it. A young I A S officer has been nominated now to lead the initiative from the front. We've lost uh, really good youngsters to other states. They're all now coming back to be part of Economic Development Board. And Economic Development
Tirumala శ్రీవారి లడ్డూ కల్తీపై పీఠాధిపతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కృష్ణా జిల్లా పెద్దపులిపాకలో హిందూ దేవాలయ పరిరక్షణ ట్రస్టు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పలువురు పీఠాధిపతులు, స్వామీజీలు మాట్లాడారు. ప్రసాదంలో ఏం కలుస్తుందన్న భయంతో భక్తులు ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. అపవిత్ర పదార్థాల విషయంలో కఠిన చర్యలు తీసుకోవాలి. స్వామి సన్నిధిలో వేరే మతస్థులకు ఉద్యోగం ఉండకూడదు. శ్రీవారిపై భక్తి విశ్వాసాలు ఉన్నవారికే ఉద్యోగాలు ఇవ్వాలి అని స్పష్టం చేశారు.
భారతదేశంలో ఉన్నటువంటి హైందవులందరికీ కూడా ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఆ లడ్డూ ప్రసాదం అంటే స్వామివారియే గుర్తొస్తారు. లడ్డూ ప్రసాదం చేతిలోకి తీసుకోగానే ఆ అనంతకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి వెంకటేశ్వర స్వామి గుర్తుకు వస్తారు. ఆ రూపమే కనిపిస్తుంది. ఆయన పాదాల చెంత ఉన్నటువంటి ప్రసాదాన్ని కళ్ళకద్దుకొని స్వీకరించేటటువంటి భాగ్యం మాకు కలిగిందని దేశ విదేశాల్లో చెప్పుకుంటూ ఉంటారు. అంత గొప్పదైనటువంటి ఆ మహాప్రసాదాన్ని అందులో హిందువులు ప్రతి శనివారం కూడా తలంటి స్నానం చేసి మాంసాహారం ముట్టుకోకుండా ఆయన గురించి కేటాయించి ఆయన పూజలు చేసుకొని జీవించేటటువంటి తత్వం కలిగినటువంటి భారతీయులందరికీ కూడా ఆయువు పట్టైనటువంటి వెంకటేశ్వర స్వామి నివేదనకి తయారు చేసేటటువంటి లడ్డూలు ఇంత నీచానికి దిగజారటం చాలా శోచనీయం. అంటే ఇంకా చెప్పుకోవడానికి వీలు కానటువంటి, అంటే మనకు శాస్త్రవచనంలో చెప్పాలంటే సూకరము అంటే పంది కాబట్టి పంది యొక్క కొవ్వు, గోవుల యొక్క మాంసంలో కొవ్వు, ఇంకా తదితరమైనటువంటి నీచ పదార్థాలన్నింటినీ కలిపి ధర్మానికి గ్లాని కలిగించాలని చూసినటువంటి కారకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పటికే పనిష్మెంట్ చూపించాడు వెంకటేశ్వర స్వామి. అది మాకు ఈ విధంగా జరిగింది అని తెలుసుకోవటం లేదు. భారతీయులందరూ కూడా ఈ సమయంలో ఏకగ్రీవంగా ఒక్క తాటి మీదకు వచ్చి ఆ స్వామి యొక్క సన్నిధిలో వేరే మతస్థులు ఎవ్వరూ ఉద్యోగాలు చేయకూడదు అని అక్కడ, కాబట్టి ఎవరై ఎవరికైతే శ్రీవారి మీద భక్తి విశ్వాసాలు ఉన్నాయో వారికే ఆ కొలువులు ఇవ్వాలి అని భారతీయులందరూ ఏకకంఠంతో ముక్తకంఠంతో మరి బయటకు వచ్చి చెప్పవలసిన ప్రభుత్వానికి తెలియజేయాలి. ప్రభుత్వం కదలాలి, ప్రజలు కదలాలి, ఈ ధర్మానికి గ్లాని కలగకుండా చూసుకోవాలి. అట్లాగే ఇప్పుడు అన్ని దేవాలయాల్లో.
దేవుడి మీద రాజకీయం చేయడం చంద్రబాబుకే చెల్లిందన్నారు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ. చంద్రబాబుకు చిత్తశుద్ధి ఉంటే తిరుమల లడ్డు వివాదంలో విచారణ చేసి నిజాలు తేల్చాలి. దేవుడికి అపచారం చేస్తే శిక్ష అనుభవించాల్సిందేనని ఘాటు వ్యాఖ్యలు చేశారు. అలాగే ప్రసాదంపై వచ్చిన ఆరోపణలపై న్యాయ విచారణ లేదా సీబీఐతో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
కల్తీ జరిగిందని, దానికి నైవేద్యాలకు వాడే పదార్థాల్లో నాణ్యత పదార్థాలు వాడారని అని చాలా విషయాల నుంచి వారు వచ్చి మాట్లాడడం, చేయడం అనేది మొత్తం భారతదేశంలో ఉన్న ప్రపంచంలో భక్తులు అందరి తాలూకా ఒక్కసారి ఉలిక్కిపట్టుకు వచ్చినాయి. దయచేసి దాంతోపాటు మరలా అక్కడి నుంచి ఏ పార్టీలో ఉన్నాయండి దాని మీద వచ్చే చర్చలు, చర్చబాదులు సోషల్ మీడియాలోనూ పత్రికల్లోనూ, ఇవాళ పత్రికలో చూస్తే ఇంకా అసభ్యంగా అసందర్భంగా దాని మీద వచ్చే రాతలు, ఇది సమంజసం కాదు. అధికారంలో ఉన్న వ్యక్తులు ఏదైనా ఆరోపణలు చేసినప్పుడు మీ చేత అధికారం ఉంది, మీరే అధికారం అధికారంలో ఉన్న నాయకులు, రాష్ట్రంలో మీ కూటమే దేశంలో అధికారంలో ఉంది. ఎంక్వైరీ చేయండి, దాని మీద విచారణ జరపండి. విచారణ జరిపి న్యాయ న్యాయ what is the fact అనేది ఏమిటి నిజాలు అనేది నిజాలు తేల్చండి. తేల్చిన తర్వాత అది పెట్టి అప్పుడు మీరు మాట్లాడితే దానికి సంబంధించి ఉంటుంది. అంతేగాని పాసింగ్ రిమార్క్స్ చేసి ఇలాంటి కార్యక్రమాలను రాజకీయ కోణంలో భగవంతుని వినియోగించుకోవడం, వారి పేరును వచ్చి రాజకీయాల్లో చొప్పించడం అనేది చాలా దురదృష్టకరం. ఎందుకంటే దేవుడితో మనం ఆటలాడుకోవడం మంచి సమంజసం కాదు. ఏదో చిన్న చిన్న విషయాలు కాదు. మనం అనుకుంటాం చట్టాల్లో ఉన్న ఉచ్చుకులు తీసుకొని చట్టాలకు అతీతంగా మనం ప్రవర్తించవచ్చు.
జగన్ పాలనలో టీటీడీలో చాలా అవినీతికి పాల్పడి అందినంత దోచుకున్నారని తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య ఆరోపించారు. వెంకటేశ్వర స్వామి వారి పట్ల జగన్ చేసిన నికృష్ట కార్యానికి హైందవ భక్తులందరూ భగ్గుమంటున్నారని చెప్పారు. కల్తీ నెయ్యి వ్యవహారంలో ప్రపంచవ్యాప్తంగా అందరి వేళ్లు జగన్ వైపు చూస్తుంటే కంగారులో మీడియా సమావేశం పెట్టి చంద్రబాబు పాలనపై ధ్వజమెత్తడం ఆయన చేస్తున్న డైవర్ట్ పాలిటిక్స్ అని వర్ల రామయ్య మండిపడ్డారు.
ప్రపంచవ్యాప్తంగా కూడా హైందవ భక్తులందరూ కూడా భగ్గుమంటున్నారు. నువ్వు సరఫరా చేసిన నెయ్యి ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా కూడా హైందవ భక్తులందరి గుండెల్లో మంట రేపింది. అది దాని నుండి తప్పించుకోవటానికి ఈ రోజున చంద్రబాబు గారి మీద ఎదురుదాడి చేస్తావా? ఆయన వంద రోజుల పరిపాలన మీద ఎదురుదాడి చేస్తావా మిస్టర్ జగన్? దొంగే దొంగ దొంగ అని అరిచినట్లుగా ఉంది తప్పితే నువ్వేదైనా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినట్లుగా ఉందా? టీటీడీ మీద నీ ఐదేళ్ల పాలనలో ఎంత దౌర్జన్యం జరిగింది. ఆ రాజు ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు టీటీడీని వాటికన్ సిటీతో ధీటుగా నేను చేస్తానని చెప్పి ఆయన పలికి కష్టపడ్డాడు. చంద్రబాబు నాయుడు గారు కూడా అదొక సున్నితమైన ఇష్యూ, అందరూ జాగ్రత్తగా ఉండాలని పదే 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 ఈ use to concentrate on that. మీరు వచ్చిన తర్వాతే మీకు ఆటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గురించి మీకు తెలియకపోవటం వల్ల మీరు ఇష్టం వచ్చినట్లుగా దాపరిచే రీతిలో అడుగడుగున వ్యవహరించారు. లేకపోతే who is that Dharmareddy అండి? How you will be the E O for that? నీ ఇష్టం వచ్చిన నీ ఇష్టం వచ్చినట్టుగా చేసావు అని. మీరు ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది, వరదల సాయంతో విఫలమైంది, దాన్ని డై డైవర్ట్ చేయాలి. ఏం బుద్ధి లేని మాట జగన్మోహన్, మీరు అన్న మాటలనే కౌంటర్ చేస్తా. ఏమి బుద్ధి లేని మాట, ప్రభుత్వం డైవర్ట్ చేయాలా? అరే నీ నెయ్యా, నువ్వు తెప్పించిన నెయ్యి, నువ్వు రిసీవ్ చేసుకున్న నెయ్యి, it contain some animal fat అని చెప్తే ఒక ప్రెస్టీజియస్ ల్యాబొరేటరీ రిపోర్ట్ ఇస్తే నిన్నటి నుంచి నిన్నటి నుంచి you are shivering in your shoes, గజగజ వణికిపోతున్నావు నువ్వు. ఎందుకంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారితో పెట్టుకున్న వాళ్ళు బ్రతికి బట్ట కట్టిన దాఖలా లేవు. ఆ విషయం మీకు తెలుసు, మీకు బాగా తెలుసు అందరికంటే. ఇక అంతకంటే లోతుకు చెప్పను నేను, అందరికంటే మీకు బాగా తెలుసు. ఈ రోజున దానికి సమాధానం చెప్పకుండా చంద్రబాబు గారి వంద రోజుల పాలన సరిగా లేదంటారా?
సింహాచలం ఆలయంలో ముడి సరుకుల నాణ్యతను ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు పరిశీలించారు. నెయ్యి రుచి చూసి ఆయన పెదవి విరిచారు. ప్రసాదం లడ్డూలోనూ నెయ్యి వాసన లేకపోవడంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. సింహాచలం ఆలయాన్ని దర్శించుకున్న అనంతరం గంటా మాట్లాడారు. నెయ్యి కిలో మూడు వందల నలభై ఒక్క రూపాయలకే సరఫరా చేస్తున్నారంటే నాణ్యత పరిశీలించారా? నేను చాలా ఆదా చేస్తున్నాను అన్న పేరు తెచ్చుకోవాలని జగన్మోహన్ రెడ్డి రివర్స్ టెండరింగ్ వల్ల వచ్చిన అనార్థాలు ఇవి అని గంటా మండిపడ్డారు.
తుళ్లూరు మండలం ఐనవోలు గ్రామంలోని విఐటి ఏపీ యూనివర్సిటీ నాలుగవ స్నాతకోత్సవం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గవర్నర్ అబ్దుల్ నజీర్ శనివారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా గవర్నర్ తన చేతుల మీదుగా విద్యార్థులకు డిగ్రీ పట్టాలు అందించారు. అనంతరం గవర్నర్ మాట్లాడుతూ విద్యార్థులు క్రమశిక్షణ నేర్చుకునేది ఒక్క పాఠశాల కళాశాలలో మాత్రమే అని అన్నారు.
And union territories of our country, making this gathering a microcosm of our diverse and rich nation. The convocation ceremony is a testament to the dedication and perseverance displayed by the graduates. It's a moment of pride for the university as it witnesses the students stepping onto the threshold of a new phase in their lives, equipped, equipped with knowledge, skills, and a strong sense of purpose. Today's
BTech Mechanical Engineering, Mister Ganesh Ratnakumar.
Guntur జిల్లా ఉండవల్లిలో మంత్రి లోకేష్ నిర్వహించిన ప్రజా దర్బార్కి రాష్ట్రం నలుమూలల నుంచి బాధితులు క్యూ కట్టారు. ఉండవల్లి నివాసంలో జరిగిన ఈ కార్యక్రమానికి సమస్యలపై వినతులు వెల్లువెత్తాయి. బుడమేరు వరద ఇంట్లోకి చేరి తీవ్ర నష్టపోయామని విజయవాడల విద్యాధరపురానికి చెందిన షేక్ మలికా బేగం ఆవేదన వ్యక్తం చేశారు. నష్టం అంచనా కోసం అధికారులు వచ్చినప్పుడు తాము ఇంట్లో లేమని పరిహారం అందేలా చూడాలని లోకేష్కి విన్నవించారు. ఇసుక సరఫరాలో లారీ యజమానులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని కాకినాడకు చెందిన Srilakshmi Srinivasa quarry owners welfare association ప్రతినిధులు విజ్ఞప్తి చేశారు. ప్రతి ఒక్కరి విజ్ఞప్తిని పరిశీలించిన మంత్రి పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. దీంతో బాధితులు హామీ ఇచ్చారు.
సమాజం అంటే సాటి మనిషిని ఆదరించి ప్రేమించి కష్టాల్లో ఉన్న సాటి మనిషికి అండగా నిలబడమేనని ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు పేర్కొన్నారు. శనివారం రాయదుర్గం పట్టణంలోని అన్వరుల్ ఉలూమ్ మదరాసాలో మైనార్టీ కమిటీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యేను సన్మానించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ మద్రాసులో దాదాపు ఎనభై ఐదు మంది విద్యార్థులు ఖురాన్ విద్యను నేర్పిస్తూ వారు ఒక మంచి జీవితానికి అలవాటు పడే విధంగా బలమైన పునాదులు వేయడం హర్షదాయకమన్నారు.
నన్ను ఇక్కడికి పిలిచి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు నిర్వాహకులందరికీ కూడా, పెద్దవాళ్ళందరూ, అమీద్ భాయ్ అందరూ ఉన్నారు, జిలాన్ భాయ్ అందరూ, మరి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంలో ముందుండి చొరవ చూపారు. వాళ్ళందరికీ పేరు పేరున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను.
मदरसे के ज़िम्मेदार अब्दुल भाई, मुख्तियार भाई, मुख्तियार भाई, नूरी भाई, तमाम हज़रात जो है, तैयब सेठ और इसी तरह हमारे जो भी मदरसे के ज़िम्मेदार हैं, अबुल कलाम भाई हैं, बादशाह भाई हैं, दुआ के बाद जो है और जो है अब हमारे इस हमारे इस कोई हज़रात ना जाए, नाश्ता का इंतजाम है, नाश्ता करें।
الحمد لله رب العالمين. اللهم صل على
మంచి ప్రభుత్వమని చెప్పుకునే అంత గొప్ప పాలన ఏమి చేశారని కర్నూలు జిల్లాలో సిపిఎం జిల్లా కార్యదర్శి డి గౌసు దేశాయ్ సీఎం చంద్రబాబు నాయుడును ప్రశ్నించారు. శుక్రవారం ఆయన కర్నూలులో మాట్లాడారు. వంద రోజుల పాలనలో ఎన్నికల్లో ఇచ్చిన ఒక్క హామీని కూడా సరిగ్గా అమలు చేయలేదన్నారు. అలాంటప్పుడు మంచి పాలన ఎలా అవుతుందో సమాధానం చెప్పాలన్నారు. ఇంటికి వచ్చి స్టిక్కర్లను అంటించి టీడీపీ నాయకులను తరిమి కొట్టాలన్నారు.
ఈరోజు అన్ని పత్రికల్లో, మీడియాలో అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం వంద రోజులు పూర్తి చేసుకోవాలని చెప్పేసి ఉత్సవాలు జరుపుకుంటున్నారు. అనేక రకాల అడ్వర్టైజ్మెంట్ పత్రికల్లో వస్తూ ఉంది, మనం చూసాం. మంచి పాలన అని చెప్పేసి తెలుగుదేశం ప్రకటించింది. దేశానికి భవిష్యత్తు ఇస్తున్న పాలన అని చెప్పేసి నరేంద్ర మోడీ ప్రకటించాడు. అయితే ఎవరికి మంచి రోజులు, ఎవరికి మంచి పాలన అనేది ప్రభుత్వ ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సమాధానం చెప్పాలని నేను కోరుతా ఉన్నా. ఆంధ్ర రాష్ట్రంలో అయితే వంద రోజుల పాలన సిపిఎం పార్టీగా ఇప్పుడే ప్రశ్నించాలని చెప్పి అనుకోలేదు. అయితే వరదలు వచ్చాయి కాబట్టి దాంట్లో ఇన్వాల్వ్ అయినారు. అయితే పాలన యొక్క తీరు మనం పరిశీలిస్తే తక్కడెక్క తూకం ఒక సైడ్ నిలబడుతుంది, ఇంకో సైడ్ రావట్లేదు. రాష్ట్ర ప్రభుత్వం రాయలసీమ గురించి పట్టించుకోవట్లేదు, కర్నూలు జిల్లా గురించి పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ఏం చెప్తున్నారు వాళ్ళు, మేము రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి ఓర్వకల్లో పారిశ్రామిక హబ్బు ఏర్పాటు చేస్తున్నామని చెప్పి చెప్పారు. నేను ఈ ప్రభుత్వానికి ఈ సందర్భంగా చెప్పేది ఏమంటే, కర్ణాటక చాప కింద నీరులాగా ఏవైతే నదీ జలాల్లో వరద నీరు ఉందో దాన్ని వాళ్ళు వాడుకోవాలని చెప్పేసి ప్రయత్నంలో భాగంగానే ఈరోజు బ్యారేజ్ కమ్ బ్రిడ్జి నిర్మించాలనే ప్రయత్నం చేస్తుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్క ప్రకటన రాలేదు. అంటే ఈ ప్రభుత్వం దాన్ని అంగీకరించినట్ట లేదు, దాన్ని తిరస్కరించినట్ట ఇప్పుడు దాకా సమాధానం లేదు. మేము సిపిఎం పార్టీగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. కర్ణాటక ప్రభుత్వం కూడా ఎట్లా ముందుకు వచ్చింది కాబట్టి తుంగభద్రలో ఉన్నటువంటి మిగు జలాలు ఉపయోగించుకుంటే ఏదైతే వాళ్ళు చూపించిన ప్రాంతం కాకుండా కొంత మేళగనూరు దగ్గర, కౌతాళ మండలం మేళగనూరు దగ్గర వరద కాలువ నిర్మాణం చేస్తే, బ్యారేజ్ కమ్ బ్రిడ్జిని నిర్మిస్తే ఈ ప్రాంతంలో దాదాపు లక్ష ఎకరాలకు సాగునీరు అందే అవకాశం ఉంది. కౌతాళం నుంచి
గత ఐదేళ్లలో వైసీపీ హయాంలో జగన్ ఎన్నో అక్రమాలకు పాల్పడ్డారని నర్సరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు అన్నారు. నర్సరావుపేట టీడీపీ కార్యాలయంలో శనివారం చదలవాడ అరవింద బాబు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరుమలలో జరుగుతున్న అక్రమాలను ప్రజలందరూ చూస్తున్నారని అన్నారు. గత ప్రభుత్వంలో అన్నదానం దగ్గర నుంచి లడ్డూ ప్రసాదం వరకు అన్ని కల్తీ చేశారని అన్నారు.
ఓం నమో వెంకటేశాయ. ధర్మో రక్షిత రక్షిత. గడిచిన ఐదేళ్లుగా వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరుపతి దేవస్థానంలో ఆ దేవదేవునికి జరుగుతున్న అన్యాయాలు అన్నీ కావు. ఒక హిందూ ధర్మ సాంప్రదాయ ప్రకారము కాకుండా దేవుని మీద ప్రేమ లేని ఒక వ్యక్తిని తెలుగుదేశం టీటీడీ బోర్డు చైర్మన్గా పెట్టడం, ఎవరైతే మరి సీనియర్ అర్చకులు ఉన్నారో, ఎన్నో సంవత్సరాలుగా పనిచేస్తున్నారో వారిని కూడా తీసివేయడం జరిగింది. ఎంతోమంది అధికారులు మార్చడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాల్లో మరి అక్కడ ఎన్నో తిరుపతి దేవస్థానంలో జరిగే కార్యక్రమాలన్నీ కూడా అన్యాక్రాంతమైనవి, అవినీతి దుర్మార్గాలన్నీ పెచ్చిమీరిపోయినాయి. ఇటువంటి కార్యక్రమాల్లో అక్కడ జరిగే అన్నదానం కూడా సరైన రీతిలో లేదు, సరైన క్వాలిటీ కూడా లేని పరిస్థితి. ఇవన్నీ కూడా చాలాసార్లు పేపర్లకు రావడం జరిగింది. అదేవిధంగా తిరుపతి లడ్డు ఆ దేవదేవుని యొక్క స్వరూపాన్ని మరి భక్తులందరికీ కూడా ఇవ్వటం జరుగుతుంది. మరి స్వచ్ఛమైన ఆవు నెయ్యిని వాడాల్సిన పరిస్థితిలో ఇంతకుముందు ఎవరైతే ఆవు నెయ్యిని సప్లై చేస్తున్నారో వారిని కూడా తీసివేసి వేరే కాంట్రాక్ట్ పెట్టుకోవటం ఈ వైసీపీ ప్రభుత్వం చేసిన దుర్మార్గం. ఒక లడ్డుని ఒక స్వచ్ఛంగా తయారు చేయాలంటే ఒక స్వచ్ఛమైన ఆవు నెయ్యిని తీసుకోవాలి. అలా కాకుండా జంతువుల నెయ్యితోటి హిందువుల మనోభావాలు దెబ్బతినేటట్టు ఆ స్వామివారి లడ్డూని తయారు చేయటం ఇది చాలా బాధాకరమైన విషయం. మరి ల్యాబ్ టెస్ట్కి వెళ్తే దాంట్లో కొన్ని జంతువుల నెయ్యి, నూనె వాటితో కలిపి లడ్డూని తయారు చేస్తున్నారు. మరి నిజంగా అయితే ల్యాబ్ టెస్ట్లో మరి చాలా రకాల సన్ఫ్లవర్ ఆయిల్, కోకోనట్ ఆయిల్, మరి జంతువుల ఆయిల్ ఇవన్నీ కూడా దీంట్లో టెస్ట్లో వచ్చినాయని చెప్పి, ట్రేస్ ఉన్నాయని చెప్పి తెలియజేయడం జరిగింది. మరి ఇవన్నీ కూడా గవర్నమెంట్ తరఫున ల్యాబ్ టెస్టింగ్లో రావడం జరిగింది. ఇవన్నీ కూడా మరి మీడియా దృష్టికి తేవడం జరుగుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు కానీ టీటీడీ
గుంటూరు జిల్లా కాకుమాను మండలం బీకేపాలెం గ్రామంలో శనివారం ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు పార్టీ శ్రేణులతో కలిసి పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి కరపత్రాలు అందించి ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంపై ప్రజలకు అవగాహన కల్పించి సంక్షేమ పథకాల అమలు తీరును వివరించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ వంద రోజుల్లో నూట ఒక్క ప్రజా కార్యక్రమాలు కూటమి ప్రభుత్వం చేసినట్టు వివిధ పథకాలను వివరించారు.
మన ప్రభుత్వం మన కుటుంబాల కోసం, మన కోసం మంచి చేసేటటువంటి మంచి ప్రభుత్వాన్ని మనం ఎన్నుకున్నామన్నటువంటి ఒక ఆలోచనతో ఈ వంద రోజులు కూటమి ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో, మోడీ యొక్క సహకారంతో ఈ వంద రోజులు వంద ఒక్క కార్యక్రమాలు చేశాం. అది పెన్షన్లు పెంచడం కావచ్చు, మరి అదేవిధంగా మరి గ్యాస్ సిలిండర్లు రేపు దీపావళి నుంచి ఇవ్వడం కావచ్చు, మరి అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటి భయంకరమైనటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయడం కావచ్చు, మరి అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయడం కావచ్చు, డిఎస్సిని ప్రకటించి దాదాపు పదిహేడు వేలు టీచర్ పోస్టుల్ని ఏర్పాటు చేయడం కావచ్చు, ఇలాంటి అనేక కార్యక్రమాలు నూట ఒక్క కార్యక్రమాలు ప్రజలకు వివరించి ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు ఐదు సంవత్సరాల.
వైసీపీ ప్రభుత్వం తిరుమల తిరుపతి దేవస్థానాన్ని నిర్వీర్యం చేసిందని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి ఎన్ రమేష్ నాయుడు విమర్శించారు. చంద్రమౌళి నగర్లోని బీజేపీ కార్యాలయంలో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. దేవదేవుణ్ణి భక్తులకు దూరం చేయాలనే ఉద్దేశంతో గతంలో ప్రభుత్వం నెయ్యికి బదులు జంతువుల కొవ్వును లడ్డూలు వినియోగించిందన్నారు. వైఎస్ఆర్ కూడా ఏడు కొండలను రెండు కొండలు చేస్తానని చెప్పినట్లు గుర్తు చేశారు.
ప్రసాదం ఏదైతే ఉందో ఆ ప్రసాదానికి సంబంధించినటువంటి ఆరోపణలు రావడం బాధాకరమైనటువంటి విషయం. గతంలో రాజశేఖర రెడ్డి గారు కూడా ఏడు కొండల్ని రెండు కొండలు చేయాలనేటువంటి ప్రయత్నం చేశారు. ఆ రోజుల్లో భారతీయ జనతా పార్టీ హిందూ ధార్మిక సంస్థలు అడ్డుకున్నాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనునిత్యం తిరుమల మొదలుకొని సోదరుడు చెప్పినట్లు కాకాని గుడి వరకు అపచారమైనటువంటి కార్యక్రమాలు నిరంతరం జరిగాయి. బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, నేను పరమ భక్తుడిని అని చెప్పుకునేటువంటి ధర్మారెడ్డి గారు ఆయన హయాంలోనే ఈ యొక్క నెయ్యి కల్తీది వాడారు అనేటువంటి విషయం వాస్తవం. వాడినటువంటి నెయ్యి ఏదైతే ఉందో తను కూడా చెప్పుకుంటున్నాడు. తన హయాంలో చాలా సంస్థలకు సంబంధించినటువంటి లారీలన్నీ కూడా నేను వెనక్కి పంపించాను. దాదాపు పద్దెనిమిది ట్యాంకులు నెయ్యి వెనక్కి పంపించడం జరిగింది. కల్తీ నెయ్యి, నాసిరకమైనటువంటి నెయ్యి, అలాంటి సరే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.